Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లూరు? మేమైతే మస్తున్నాం. ఈరోజు అయితే మేమైతే మళ్ళీ ఛాలెంజ్ తోటి అయితే ముందుకు వచ్చేసినాం. ఈరోజు ఛాలెంజ్ అయితే ఫ్రూట్స్ అయితే పెట్టింది మా మమ్మీ. ఎందుకు పెట్టినావు ఫ్రూట్స్?
Hai friends, ఈరోజు అయితే పిల్లలకైతే ఫ్రూట్ ఛాలెంజ్ పెట్టిన. ఎందుకోసం అంటే మా హానికి అయితే ఫీవర్ వచ్చింది కదా ఫ్రెండ్స్, అసలు ఏం తినట్లేదు, ఫుడ్ తినట్లేదు. ఫ్రూట్స్ ఇట్లా ఏమైనా కట్ చేసిస్తా అంటే వద్దంటుంది, బాగా సతాయిస్తుంది. అందుకోసమే ఈ ఫ్రూట్స్ ఇట్లా ఛాలెంజ్ పెడతారన్నా కొంచెం తింటది కదా, ఆమె కడుపులో పడుతుంది కదా అన్నట్టుగానైతే ఇప్పుడు ఫ్రూట్ ఛాలెంజ్ అయితే పెడుతున్నా. ఆమె తింటే చాలు నాకు అంతే. ఇక ఇట్లనన్నా కొంచెం ఆమె గెలవాలి అన్న తపనతోటి అన్న తింటదేమో అనేసి అందుకే ఇప్పుడైతే ఛాలెంజ్ అయితే పెడుతున్నా.
బెట్ ఛాలెంజ్ సమస్య.
మా ఆయన అనుకుంటుండొచ్చు ఛాలెంజ్ గెలు ఛాలెంజ్ పెడుతున్నాం మమ్మీ, ఛాలెంజ్ గెలుస్తే మాకేంది అని అనుకుంటుండొచ్చు. ఎవరు విన్ అయితే వాళ్ళకు ఫిఫ్టీ రూపీస్. ఈ ఫిఫ్టీ రూపీస్ కోసమైనా మా ఆయన తింటది గెలుస్తుంది అనేసి అయితే నా నమ్మకము. చూద్దాం మరి ఇద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారో, ఎవరు గెలిస్తే వాళ్ళకు ఫిఫ్టీ.
హాయ్ చెప్పని.
Hi friends,
ఎట్లుంది ఫ్రెండ్స్? ఇప్పుడైతే పిల్లలకు ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చిన. ఇక టైమింగ్ అయితే ఏం పెట్టట్లేను, ఎందుకంటే ఇద్దరికి ఈక్వల్గా చేసిన. ఇక ఎవరు ఫాస్ట్ తింటారో చూద్దాం, ఎవరు ఫాస్ట్ తింటే వాళ్ళు విన్ అవుతారు. మా అయితే యాభై రూపాయలు సంపాదించుకోవాలనేసి అయితే ఆల్రెడీ అలా స్టార్ట్ చేసేసింది.
నేనే పక్క.
కొట్టకు నా చెల్లెకి బాగాలేదు కదా
అబ్బా, ఇక బాగాలేదు ఇంత
అని నువ్వే నువ్వే తినాలి సరేనా? ఇక ఈమె తింటే చాలు నాకు అంతే తృప్తిగా.
మేమైతే
ఆగు, వన్ టూ త్రీ స్టార్ట్. ఆమె తింటుంది, తినరు నాకు. హనీ అయిపోయినాయి. అమ్ములు ఇట్లా అయిపోయినాయి. కానీ fast, come on come on fast అంటే నమ్ములు, మంచి నమ్ములు, మెల్లగా మెల్లగా అమ్ములు. అని నెక్స్ట్ ఆపిల్ తీసుకో. మంచి నమ్ములు, మంచి నమ్ములు. కమాన్ ఫాస్ట్ ఫాస్ట్. అలా తినరా తినరా.
నువ్వు సిక్స్ పీసెస్ వేసుకున్నాను, ఫైవ్ పీసెస్ వేసుకున్నా.
అంటే ఆమె లావు కట్ చేసి సన్న కట్ చేసి అంతే. ఒక్కొక్కటి యాపిల్ ఒక్కొక్కటి కట్ చేసిన
ఎన్నున్నా ముఖ్యం కాదు, డైలీ తిన్నామా లేదా.
అంతే అంతే. కానీ కానీ ఫాస్ట్ అని
Fast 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 Ammulu, you can do it.
నేను నేనైతే ఎంకరేజ్ అనికే, ఎందుకంటే ఇప్పుడు అని తినడం ముఖ్యం నాకు.
నేను నేను ఎంకరేజ్ చేసుకుంటున్నా, నాకు ఎవరు ఎంకరేజ్ చెప్పినా పర్వాలేదు.
చే తిని తిని అని ఫాస్ట్ తిని. మంచి నమ్ములు, కొంచెం కొంచెం కొరుకుంటే మంచి నమ్ములు. ఏం నమ్ములు అట్లా తింటున్నావు?
మంచిగా మంచిగా.
Banana completed.
ఏమైంది రాని?
Dragon fruit.
తిని తిని తిని.
నాకు డ్రాగన్ ఫ్రూట్ అంటే చాలా ఇష్టం.
అయిపోయింది ఫ్రెండ్స్, మా అని డల్ అయిపోయింది ఇక. ఎందుకంటే పాపం ఆమెకి ఇక తిన ఇష్టం అనిపిస్తలేదు, అందుకోసమే తినలే. కానీ అయినా ట్రై చేసిందిలే. ఇది తిను, ఇది తిను,
ఇది నీకు ఇష్టం కదా, తిను.
ఇది తింటావు.
Last one piece to go.
ఆగు, మా అనికి మంచిగా అయినాక నెక్స్ట్ మళ్ళీ ఛాలెంజ్ పెడతాం కదా, అప్పుడు మా అనే విన్ అవుతుంది కదా రాని. ఏదో ఇప్పుడు ఆమె బాగాలేక తినలేకపోయింది కానీ అంత లేదు.
ఎప్పుడైనా ఈ అమ్ములే ఫస్ట్.
ఎందుకు ఆయన గెలవలేదా? పానీపూరి ఛాలెంజ్ ఎవరు గెలిచారు?
అప్పుడంటే ఆమె ముఖం చూసుకుని నవ్వుకుంటూ తిన్నా.
ఏమైందిరా, తిరుపతి లేదా? ఒక పీస్ తిని తిన్నానా? ఏం కాదు తిను అని తిను.
కంప్లీటెడ్. Ammulu is the winner.
నాకు యా యా
ఎవరు గెలిస్తే వాళ్ళకే అన్నాడు.
మంచిగా ఎప్పుడైనా
నెక్స్ట్ ఛాలెంజ్ లో నువ్వు గెలుస్తావు, పక్కా గెలుస్తావు, సరేనా?
నేను యా నేను యా
నీకు మళ్ళీ ఫీవర్ మొత్తం తక్కువ అయిపోయిన తర్వాత నెక్స్ట్ తీసుకోలే కదా, ఇచ్చేసేయి ఇచ్చేసేయి,
యా యా.
అమ్మి నేను ఇప్పుడు ఏడుసా
ఇస్తుంది, ఇచ్చేసేయి అని ఇచ్చేసేయి.
నాకు తెలియదు.
నువ్వు గెలిస్తే నువ్వు తీసుకోవాలి, అక్కడ గెలిచిన వాటి అక్కడికి ఇచ్చేయాలి.
నాకు ఇచ్చే అది మంచిగా చెప్తున్నా. ఈ చీటింగ్ మా చూడు, మళ్ళీ కామెంట్ చేస్తారు.
ఇచ్చేసేయి, ఇస్తుంది, నేను అడిగిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఛాలెంజ్ వీడియో. పాప మా అని అయితే తినలేకపోయింది, ఇక మా అమ్ములు అయితే ఇప్పుడు విన్ అయింది.
మా వీడియోస్
నెక్స్ట్ ఛాలెంజ్ లో మాత్రం మా హానియే గెలుస్తుంది, ఎందుకంటే ఇప్పుడు కొంచెం హెల్త్ బాగాలేక తినలేకపోయింది.
అప్పుడు కూడా ఛాలెంజ్ పెట్టు, అప్పుడు కూడా పైసలు పెట్టు, నేనే గెలుస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్? చెప్పండి,
ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కొట్టండి, గంట కొట్టండి మాత్రం మర్చిపోకండి. బాయ్.